కాకాని గోవర్ధన్ రెడ్డిది ఒక ఐరన్ లెగ్. కాకాని గోవర్ధన్ రెడ్డిది ఒక ఐరన్ లెగ్. ఆయన మంత్రి అయ్యాడు, ముగ్గురు ఎమ్మెల్యేలు ఇక్కడ లేచారు, మా పార్టీలోకి వచ్చారు. అవతల ఒక ఎమ్మెల్యే జనసేనలోకి పోతున్నాడు, యువతల ఒక ఎమ్మెల్యే దండం పెట్టి నాకు టికెట్ వద్దు ఏమొద్దు అన్నాడు. 5 మంది ఎమ్మెల్యేలు లేచారు. ఎంత పవర్ఫుల్ లెగ్ అది, ఎంత పవర్ఫుల్. పార్టీ మూతపడిపోతే మూతపడిపోయింది, కంటైనర్ పోర్ట్ మూతపడిపోతుంది. కంటైనర్ పోర్ట్ మూతపడిపోతుందంటే వాళ్ళ పార్టీ మూతపడిపోతుంది. ఇద్దరు ఎంపీలు లేచారు, ఇద్దరు ఎంపీలు లేచిపోయినారు. ఒక ఆయన మాగుంట లేఅవుట్, ఒక ఆయన మినీ బైపాస్ రోడ్. మూడో ఎంపీ వికెట్ డైలమాలో ఉంది. ఏం చేయాలా? ఆ వికెట్ కూడా లేస్తుంది. అంటే ఎంత పవర్ఫుల్ నువ్వు. ఒక ఎమ్మెల్యేని బయట పంపించేసావు జిల్లా దాటి. ఎందుకంటే ఈయన మంత్రి అయి వస్తే ఆయన గాంధీ బొమ్మ దగ్గర ప్రొటెస్ట్ చేశాడు. ఇటువంటి పనికి మాలిన వ్యక్తుల్ని మంత్రులను చేస్తే దోపిడీకి గురవుద్ది, జిల్లా నాశనం అయిపోద్దని ప్రొటెస్ట్ చేశాడు. దానికి పనిష్మెంట్ బయట జిల్లా, ఇక్కడ 5 మంది, మొత్తం 6 మంది ఎమ్మెల్యేలు, ఇంకెవరు మిగిలేరు? ముగ్గురు ఎంపీలు. ఈరోజు కంటైనర్ పోర్ట్ మేము తెచ్చాం 96లో, దాన్ని శంకుస్థాపన చేసి నాట్కో మొదలుపెట్టాం. సరే, రాజశేఖర రెడ్డి గారు కూడా లిబరల్గా ఏం కావాలో ఇచ్చి పెంచాడు. తమరు రావటం, ఆ సివి రావు దండం పెట్టి ఈ జగన్మోహన్ రెడ్డి ఫ్యాక్షనిస్ట్ దగ్గర నేను చేయలేనని చెప్పి ప్రాణాలకే ముప్పని చెప్పి అదాని కాళ్ళ మీద పడి అదానికి అమ్మేసి వెళ్ళిపోయాడు. కానీ ఈరోజు ఈ పరిస్థితి వస్తుందంటే దురదృష్టకరం. ఏమి చిన్న విషయం కాదు. రోజు ఏదో రాజకీయ విభేదాలు ఉంటేనో ఒక దగ్గర నష్టం జరిగితేనో మాట్లాడతాం, రైతుల కోసం అందరి కోసం మాట్లాడతాం. ఇది రాయలసీమ, గుంటూరు, ప్రకాశం, nellore 7 జిల్లాల రైతుల ఉత్పత్తులను ఎగుమతి చేసే పోర్టు మూసేస్తున్నావు నువ్వు. 7 జిల్లాల పంటల ఉత్పత్తి రైతులు కష్టం చేసి పండించే ఇది మూసేస్తున్నావు.
దీపక్ ఈఎన్టీ కేర్ గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number 8639948693.
ఇక్కడ కృష్ణపట్నంకి వచ్చేదానికిను రాయలసీమ నుంచి, గుంటూరు నుంచి, ప్రకాశం నుంచి ఆడ కాటుపల్లి ఎన్నూరుకు పోయి 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు వెయిట్ చేసేదానికిను అడిషనల్ బర్డన్ రైతులు కొనుగోలు మీద వ్యాపారస్తులు తగ్గిస్తారనే సంగతి తెలీదా? ఇది అన్యాయం. అందుకే నేను చెప్తున్నా, ఆషామాషీగా తీసుకోబాకండి. ఆషామాషీగా మేము 6 పార్టీలు రాబట్టి ఈరోజు ఏదో ఒక వెజల్ తెచ్చేసేసి డ్రామా చేస్తే ఒప్పుకునే ప్రసక్తిలా, ఒప్పుకునే ప్రసక్తిలా. దయచేసి దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తుండా, అతిపెద్ద కంపెనీ అయిన అదాని మా రైతులు, మా ప్రజలు, మా బిడ్డల భవిష్యత్తు గురించి అక్కడ 10,000 కుటుంబాలంటే దాదాపు 30,000 మంది వాళ్ళ భార్య బిడ్డలు 30-40 వేల మంది బతుకుల్ని బుగ్గిపాలు చెయ్యొద్దు అని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా.